ప్రకటించినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది.
Right Raju, 1 minute 1 minute, మన బిగ్ బ్రేకింగ్ వస్తుంది.
సో ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం.
లాహోర్ సియాకోట్ పై భారత్ ప్రతిదాడి చేస్తోంది. అయితే వైష్ణోదేవి ఆలయంపై కూడా దాడికి పాక్ యత్నించింది. పాక్ డ్రోన్ దాడిని తిప్పికొట్టింది భారత దళాలు. ఇప్పటికే ఇస్లామాబాద్, బహవల్పూర్లోని దాడులు చేస్తున్నారు. తాజా పరిస్థితిపై కూడా మోదీ అత్యవసర సమావేశం చేస్తున్నారు. అయితే శ్రీనగర్ ఎయిర్పోర్ట్ దగ్గర హై అలర్ట్ ప్రకటించింది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ ఏదైతే శ్రీనగర్ సంబంధించినటువంటి పోర్టు దగ్గర కూడా హై అలర్ట్ ప్రకటించింది. అలాగే డ్రోన్ దాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. పాక్ సైనిక చర్యలను కూడా మోదీ తీవ్రంగా పరిశీలిస్తున్నారు. పఠాన్కోట్ ఎయిర్ బేస్కు ఎలాంటి నష్టం జరగలేదని చెప్పేసి ఆర్మీ ప్రకటించింది. ఇక పాక్ దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతున్నామని చెప్పేసి భారత ఆర్మీ ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా త్రివిధ దళాలు CDSతో కూడా రాజ్నాథ్ సింగ్ సమావేశమవుతున్నారు. జమ్మూపై పాక్ దాడులను తిప్పికొడుతున్నాం, భారత రక్షణ శాఖ మంత్రి సంబంధించిన వాళ్ళు కూడా దీనిపైన కీలకంగా ప్రకటన చేస్తున్నారు. అలాగే జమ్మూకు ఎలాంటి నష్టం జరగలేదు, దీనికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇస్లామాబాద్ మరియు బహవాల్పూర్లోనూ దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులు మేము తిప్పికొట్టడానికి మా సహాయ శక్తులా కూడా పూర్తిగా కూడా ఈ యొక్క దాడులను వెనక్కి పంపే విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఆర్మీ ప్రకటన చేసింది. అయితే రాజు చెప్పండి, ఉదయం నుండి కూడా మనం అనుకుంటున్నాం ఖచ్చితంగా కూడా ఆపరేషన్ సింధూర్ 2.0 ఎప్పుడైనా స్టార్ట్ కావచ్చు. నిన్న మొత్తం కూడా చూసుకున్నట్టయితే దాడుల ప్రతి దాడులు ఉగ్రవాద స్థావరాలపై కూడా మన భారత సైన్యం విరుచుకుపడింది. దీంతో దెబ్బకు కూడా అక్కడ ఉగ్రవాదులు భయపడ్డారు. అయితే ఈ ఎదురు దెబ్బ మనకు ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా కూడా మనం ముందే ఊహించినప్పటికీ కూడా అది ఏ సమయంలో జరుగుతుందని చెప్పేసి మనకు ఒక ఖచ్చితమైనటువంటి సమయం తెలియలేదు. కానీ ఈ రాత్రిపూట, ఇంత రాత్రిపూట ప్రజలు గుమ్ముకూడినటువంటి స్థలాల్లో, అలాగే ఈ యొక్క వైమానిక స్థలానికి సంబంధించి కూడా డ్రోన్లను కూడా వాళ్ళు పంపడం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఆపరేషన్ సింధూర్ 2.0 స్టార్ట్ అయిందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే 2.0 స్టార్ట్ అయిందనే దానికంటే కూడా ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా అది చెప్పొచ్చు. అంతేకాకుండా ఇందాక మీరు చెప్పినట్టు already Bharat counter attack start చేసేసింది. అలాగే పాకిస్తాన్కి సంబంధించినటువంటి F-16కి సంబంధించిన ఒక పైలట్ని మనం స్వాధీనం చేసుకున్నాం, అంటే క్యాప్చర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో పక్క దాదాపుగా కూడా 8,000 ట్విట్టర్ అకౌంట్స్ని భారత్ ఇంతకు ముందే క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. సియోల్కోట్ కావచ్చు, అలాగే రావల్పిండి కావచ్చు, అలాగే ఇస్లామాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ప్రస్తుతానికి బ్లాక్అవుట్స్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను కూడా షట్డౌన్ చేసినటువంటి పరిస్థితి. వైష్ణోదేవి ఆలయం మీద కూడా దాడి చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేసిన నేపథ్యంలో ఆ ప్రయత్నాలను కూడా భారత్ తిప్పికొట్టినటువంటి పరిస్థితి ఉంది, పాకిస్తాన్ చేసినటువంటి దాడులన్నింటినీ కూడా. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఇక్కడ పాకిస్తాన్ ఎందుకని ఇలాంటి ఉగ్రవాద చర్యలకి, ఇలాంటి ఒక రకమైనటువంటి దాడులకు తెగబడుతుంది అనేటటువంటిది ఇంకా కూడా యావత్ ప్రపంచాన్ని నివ్వెరపోయేలాగా చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆయుధ సంపత్తి పాకిస్తాన్కి తెలుసు, పాకిస్తాన్ పరిస్థితి పాకిస్తాన్కి తెలుసు, అలాగే పాకిస్తాన్ సామర్థ్యం కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా భారత్ మీద ఎందుకు కాలు దూకుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇక్కడ ఒకటే భారత్ అడిగింది ఏంటి, పెహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి ఎవరైతే ఉగ్రవాదులుగా ఇప్పుడు ప్రకటించుకున్నారో ఈ రెసిస్టెన్స్ ఫోర్స్ అంటే టీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి నాయకులు, ఆ టీఆర్ఎఫ్ అనేటువంటి సంస్థని మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టండి, టీఆర్ఎఫ్ అనే సంస్థని నిషేధించండి అని చెప్పేసి భారత్ కోరితే దాన్ని చేయకుండా ఈరోజు ఇంత పెద్ద పరిస్థితికి కారణమైంది ఈరోజు పాకిస్తాన్. మరి పాకిస్తాన్ ఆల్రెడీ ఒక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆయుధ సంపత్తి లేదు. గట్టిగా వాళ్ళు కానీ పోరాటం చేస్తే 4 రోజుల మించి వాళ్ళ దగ్గర ఆయుధాలు లేనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో భారత్ మీద దాడులు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఇందాక మీరు అడిగారు ఇన్ని ప్రాంతాల్లో దాడులు చేశారు కదా అని. ఈరోజు దాడులు చేశారు, ఇవన్నీ కూడా మనకు విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. అంతేకాకుండా బ్లాక్అవుట్స్ చేశారు కాబట్టి ప్రజలకు తెలుస్తుంది. రాత్రి కూడా 15 చోట్ల పాకిస్తాన్కి సంబంధించిన మిసైల్స్ దూసుకొచ్చాయి, కానీ ప్రపంచానికి తెలియదు. అలాగే చాలా చోట్ల డ్రోన్లు వచ్చాయి, కానీ ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. 15 చోట్ల కూడా భారత్కి సంబంధించినటువంటి డిఫెన్స్ వ్యవస్థ చాలా అద్భుతంగా యాక్టివేట్ అయింది. వెంటనే వాటి అన్నింటి కూడా కూల్చేసినటువంటి పరిస్థితి. ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా మనకు అది విదేశాంగ శాఖ చెప్పేంత వరకు కూడా ఎవరికి బయట ప్రపంచానికి తెలియనటువంటి పరిస్థితి. అంటే రాత్రి రాత్రి ఏదో చేసేద్దాం అనేసి నిన్ననే పాకిస్తాన్ యుద్ధానికి వచ్చింది. అదేదో దీపావళి ముందు పిల్లలు టపాసులు కాల్చుకుంటారు కదా, దీపావళి కంటే ముందు టపాసులు కాల్చుకుంటూ ఉంటారు. ఆ విధంగా పాకిస్తాన్ ఈరోజు యుద్ధానికి సన్నద్ధం అన్నట్టు వచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో మిగిలినటువంటి వాటి ఆయుధాలు తీసుకొని వచ్చేస్తూ ఉన్నట్టు పరిస్థితి. చాలా గొప్పగా చెప్పుకున్నారు. F-16, F-17, మా దగ్గర ఉన్నటువంటి F-16, F-17 కొన్ని వీడియోలు చూశాను నేను. పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ కొన్ని వీడియోలు రిలీజ్ చేసింది. ఆ F-16 అనేటటువంటి ఆ యుద్ధ విమానాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి సందర్భంలో దాని మీద పూలు చల్లడం కావచ్చు, అసలు దాన్ని చూసి అది ఒక పెద్ద ప్రౌడ్గా ఫీల్ అయినటువంటి పరిస్థితి. అలాంటి 3 గోలు చేసాం మనం ఇవాళ. అది పాకిస్తాన్కు ఉన్నటువంటి ఆయుధ సంపత్తి. దాన్ని ఏదో పెద్దగా వాళ్ళు ఊహించుకున్నటువంటి సిచ్యువేషన్.
రైట్ రాజు, యాక్చువల్గా మీరు అన్నట్టుగా మన భారత సైన్యం ఏదైతే ఉందో కేవలం ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాదుల లక్ష్యంగా కూడా ముందుకు సాగింది. వాళ్ళ స్థావరాలపై దాడి చేయడం, వాళ్ళను మట్టుపట్టే దిశగా దాడులు చేసింది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. కానీ పాకిస్తాన్ ఏమాత్రం సిగ్గు లేకుండా మన భారత పౌరులపైన, అలాగే భారత సైన్యం పైన, ఈ యొక్క అమాయకమైనటువంటి ప్రజలపైన దాడి చేస్తూ ఉంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే నిజంగా పాకిస్తాన్ కూడా ఉగ్రవాదులకు సంబంధించి కూడా మద్దతు తెలియజేస్తున్నట్టే కదా ఈ విధంగా చూస్తే?
100%. ఇప్పుడు అదే కదా సమస్య ఎక్కడొస్తుందంటే, అదే ఇప్పుడు మనకు సమస్య వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఉగ్రవాద ప్రేరేపిత దేశం. సో ఉగ్రవాదులు ఉంటే చాలు, వాళ్ళకి అన్నం అవసరం లేదు, కూరలు అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, నిధులు అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు, ఏం అవసరం లేదు, వాళ్ళకి ఉగ్రవాదం ఉంటే చాలు. ఆ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది పాకిస్తాన్. అందుకే భారత్ ఏం చేసింది, మీరు టీఆర్ఎఫ్ని మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని చెప్పింది. అయినప్పటికీ కూడా వాళ్ళు వినలేదు. వినకపోతే ఏం చేసింది, టీఆర్ఎఫ్కి ఎవరైతే ప్రోత్సహిస్తున్నటువంటి ఇది ఇండియన్ ముజాహిదీన్ కావచ్చు, జైషే అహ్మద్ కావచ్చు, అలాగే లష్కరే తోయిబా కావచ్చు, సో ఇలాంటి ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా మట్టు పెట్టాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా 9 స్థావరాల మీద మొన్న దాడి చేసింది. దాడి చేసి కేవలం ఆ ఉగ్రవాదుల టార్గెట్ మాత్రమే చేసింది, ఆ లాంచ్ ప్యాడ్స్ని మాత్రమే డిస్ట్రాయ్ చేసింది. అయితే ఈరోజు పాకిస్తాన్ ఏం చేస్తుంది, పౌరుల మీద కాల్పులు జరుపుతుంది విచక్షణారహితంగా. అదేదో అంటాం కదా, తెక్కెక్కిన కోతి ఏ విధంగా అయితే గన్నిస్తే ఎలా కాలుస్తుందో అలాగా అక్కడ ఉన్నటువంటి పౌరులందరూ కూడా దాడులు చేసింది. 16 మంది భారతదేశానికి సంబంధించిన పౌరులు చనిపోయినటువంటి పరిస్థితి. అందులో ఒక ముగ్గురు సిక్కుకు సంబంధించినటువంటి గురుద్వారాలో ఉండేటటువంటి వాళ్ళు కూడా చనిపోయారని చెప్పేసి తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే వాస్తవంగా పాకిస్తాన్కి ఒక తెక్క ఉంది, ఆ తిక్కకి లెక్క లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఈరోజు ఇలాంటి ఇబ్బందులు పడుతుంది. సార్ ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటి? ఈరోజు మనం చూసాం అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది, 7,000 పాయింట్లు నష్టాన్ని చవి చూసింది. దాదాపుగా స్టాక్ మార్కెట్ మొత్తం కూడా షట్ డౌన్ అయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా పక్కన పెడితే రేపు ఐఎంఎఫ్కి సంబంధించినటువంటి మీటింగ్ ఉంది. ఈ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి వాళ్ళు ఏదో ఒక 7 బిలియన్లు డాలర్లు వీళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పారు. రేపు కానీ వాళ్ళు కానీ ఇవ్వకపోతే కనీసం చెప్పకూడదు కూడా తినలేనటువంటి పరిస్థితి. అంటే కనీసం తినడానికి తిండి కూడా లేక అడుక్కొని తినాల్సినటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్కి వస్తుంది. సో రేపు మీటింగ్ పెట్టుకుని అవన్నీ లేకుండా ఈరోజు భారత్ మీద కవ్వింపు చర్యలు, భారత్ మీద దాడులు, భారత్ మీద ఏదో చేయాలని చేసుకోవడం నిజంగా అవివేకం అనాలా, అమాయకత్వం అనాలా, లేకపోతే పాకిస్తాన్ బలుపు అనుకోవాలని అర్థం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి చర్యలకి భారత్ నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురవుతుంది. ఇప్పటికే భారత్కి సంబంధించినటువంటి డ్రోన్లని కూడా ఆల్రెడీ బయలుదేరాయి. ఆల్రెడీ ఇందాక నేను చెప్పినట్టు సియోల్ కోర్టు అలాగే ఇస్లామాబాద్ లాంటి ప్రాంతాలు ఆల్రెడీ లాహోర్కి చేరుకున్నటువంటి పరిస్థితి. అక్కడ దాడులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సాయిరాం.
రైట్, అయితే నిజంగా చెప్పాలంటే ఇంత దుస్సాహసానికి పాల్పడే పాకిస్తాన్కి ఒక విధంగా చూసుకుంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ ఎటువంటి సహాయం లేకుండా పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించింది. ఇదిలా చూస్తే కనుక రీసెంట్గా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళను కూడా మట్టుపెట్టడం జరిగింది. అయినప్పటికీ ఇంత ఈ యొక్క డెమోక్రసీ ఏదైతే మన భారతదేశ డెమోక్రసీ ఏదైతే ఉందో ఒక విధంగా చూసుకున్నట్టయితే ఇంత పెద్ద దేశానికి ఇంత చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో ఎలాంటి ఏ ధైర్యంతో ముందుకు వస్తే ఇలాంటి దాడులు చేస్తుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని ఒకటి ఉంది, మీరు చెప్పిన బిఎల్ఏ. ఇదేం చేస్తుందంటే ఒకరిద్దరు కాదు, పాకిస్తాన్కి సంబంధించిన సైనికుల్ని రోజుకి 10 మంది, నిజంగా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కానీ లెక్కేసుకొని చంపేస్తున్నారో తెలియదు కానీ 10 మంది సైనికుల్ని మినిమం చంపేస్తున్నటువంటి పరిస్థితి రోజుకి. మరి బలూచిస్తాన్ లాంటిటువంటి ఒక వాళ్ళ ప్రాంతం, అంటే వాళ్ళ దేశంలో ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాంతం అది. మరి ఆ ప్రాంతాన్నే కంట్రోల్ చేయలేనటువంటి పాకిస్తాను ఈరోజు అభివృద్ధి చెందినటువంటి దేశము, ఆయుధ సంపత్తిలో 4వ స్థానంలో ఉన్నటువంటి దేశము, ప్రపంచ దేశాలన్నింటినీ కూడా విశ్వగురువు లాంటి దేశము. మరి అలాంటి భారతదేశం మీద దండెత్తి రావాలి అనుకుంటే వాళ్ళకి ఎంత గట్స్ ఉండాలి, నిజంగా ఎంత ఆలోచన ఉండాలి, ఎన్ని వ్యూహాలు ఉండాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి బలూచిస్తాన్కే తట్టుకోలేని పాకిస్తాను భారత్ మీద దండెత్తి రావడం అనేది నిజంగా అమాయకమైనటువంటి చర్య. నిజంగా పాకిస్తాన్ ఒక అది ఏదో ఒక ట్రాన్స్లో బ్రతికేస్తోంది. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తలకాయ ఉందో లేదో కూడా తెలియదు ఆ నాయకులకి. ఎవరైతే ఆ పాక్ ఆర్మీ చీఫ్ ఉన్నాడో ఆయన అసీం మునీర్, అసలు అతని తలకాయ ఉందో లేదో తెలియదు, ఆ ప్రధానమంత్రి పరిస్థితి ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళకి అర్థం కావట్లా.
రైట్ రాజు, 1 మినిట్ ఒక్క నిమిషం.